హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు సండే కదండి, పనికి వెళ్ళాం. సామాన్లు లేవు, ఇంటి దగ్గర ఉండే తీసుకురమ్మంటే ఆయన వెళ్ళానండి. ఇంటి దగ్గరికి వెళ్తున్నాను, రండి చూద్దాం. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంటి దగ్గర స్టార్టింగే జాంకాయల చెట్టు ఉందండి. జాంకాయలు చూడండి ఎలాగున్నాయో చెట్టుకు. జాంకాయలు సుమారుగా ఉన్నాయంట అండి, కోతులు తీసుకెళ్ళాయి సుమారుగా. అక్కడక్కడ లైట్గా ఉన్నాయండి జాంకాయలు. దొరకాయలు ఉన్నాయండి 5-6. 2 కాయలు కోసుకున్నానండి. ఈ సైడ్ చూడండి, ఇంకా కొంచెం దొరకండి కాయలు. ఆగండి ఒక్క నిమిషం చూపిస్తాను. ఈ సైడ్ చూడండి ఎలా ఉన్నాయి కాయలు. పక్కనే మాడి చెట్టు ఉందండి, మామిడికాయలు భలే కాస్తాయండి ఆ చెట్టుకు. నిమ్మ చెట్టు చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయలు బాగానే కాస్తాయండి. ఈ సైడ్ అయితే ఇంకా కొమ్మంతా కిందికి వచ్చిందండి, దానికి ఓ 20 కాయలు ఉంటాయండి నిమ్మకాయలు. చూడండి కొమ్మంతా కిందికి వచ్చేసింది. పక్కనే ఇంకొకటి ఉందండి చెట్టు, కాకరకాయ చెట్టు ఉందండి. దానికి 5-6 కాయలు కోసింటే నేను వచ్చే లోపల ఎక్కువ కోసేసిందండి. 2 కాయలు ఉన్నాయి. సపోటా చెట్టు ఫ్రెండ్స్. సపోటాలు ఇప్పుడే స్టార్టింగ్ అయినట్టుండే. చెట్టు ఏమో పెద్దదిగానే ఉందండి. కోతలు ఎక్కువ కదా ఉన్నాయండి. నేరేడు పండు చెట్టు అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి. లైక్ చేయండి. నేను వచ్చే లోపల సిమెంట్ పాతి కొట్టి నీళ్ళు పోస్తున్నాడు అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఈరోజు వర్క్ ఏంటంటే చెప్తాను ఉండండి. నీళ్ళు పోసేసాడండి పాది కొట్టి. ఈరోజు ఆయనకు ఫిల్టర్ నీళ్ళు ఉందండి. అక్కడ సైడ్ ఉంది కదండి, ఆ సైడ్ తొట్టి మాదిరి కట్టేయాలా, స్టెప్ కట్టేయాలా, రోడ్డు కాడ అంతా క్రాస్ చేసేయాలా అండి. ఫస్ట్ది అయిపోయిందండి సిమెంటు. మళ్ళీ సెకండ్ ఇంకొక 2 మూటలకి వేసి కలిపేశాడండి. ఆయన కలుపుతున్నాడు. కలిపిన తర్వాత చూడండి ఇక్కడ కట్టేసాను స్టెప్పు నీళ్ళు పట్టుకోవడానికి. ఆ సైడ్ స్టెప్ కూడా కానొస్తుంది కదండి. సెల్లు నేను పట్టుకోలేను, ఇది అలా ఎన్నో అంగడి ఉందండి. అంగడి ఫిల్టర్ నీళ్ళు క్యాన్ రెండు ఉన్నాయి. మళ్ళీ మూడోసారి అండి, మూడోసారి ఆడికి కలిపేశాడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. చూడండి పని మధ్యాహ్నానికి ఇంత కంప్లీట్ అయిందండి. ఆ చుట్టూ నీళ్ళకు పెట్టేసి తాప స్టెప్ కట్టేసి రోడ్లో ఇట్లా ఉప్పెల్ల లైన్ కట్టేసి ఇటుకలన్నీ నలగొట్టేసినామండి. ఇంకా పైన ఇసుక పడేసి లాగేస్తే ఆడికి ఆ పని కంప్లీట్ అయిపోతుందండి.
సెల్లు నేను పట్టుకొని నేనే చెప్పాలి కాబట్టి ఇబ్బందిగా ఉందండి. వాళ్ళకి తెలియకుండా తీస్తాను వీడియో. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆ చిన్న చిన్న ఉడకలు ఉన్నాయి కదండి, అది సుత్త తీసుకొని నలగొడుతున్నానండి మొత్తం అవి.